హాయ్, నేను Yashoda. Welcome to YASOMALI'S YouTube channel. ఇప్పుడు ఎక్కడికి వచ్చామంటే ఈ గుడికి వచ్చేసి నైట్ టైంలోనే వచ్చాము. ఇప్పుడు చూసామంటే మార్నింగే అయిపోయింది. ఫస్ట్ ఈ గుడి ఎక్కడుందని చెప్పేస్తాను. ఇది వచ్చేసి అరక్కోణం నుంచి కొంచెంసేపు వెళ్ళామంటే షోలింగనల్లూరు, చెన్నైలో షోలింగనల్లూరు గుడి అనమాట. చెన్నైలో అరకోణమే అనమాట. చెప్పాలంటే అరకోణం నుండి ఒక 45 మినిట్స్ అలాగ బస్ ట్రావెల్ చేసి వెళ్ళామంటే యోగ నరసింహ స్వామి టెంపుల్ ఉంది. అక్కడ వచ్చేసి 1305 స్టెప్స్ ఉంటాయి. అవి ఎక్కేసి తర్వాత దిగి మేమైతే నైట్ టైమే వెళ్ళాము. ఆ రోజు వచ్చేసి కొంచెం త్వరగా రావచ్చు అని చెప్పేసి. ఇది మేము వెళ్ళింది వచ్చేసి కార్తీక మాసం కాబట్టి నైట్ టైంలో జనము ఉన్నారు కాబట్టి వెళ్ళాము. మిగతా రోజుల్లో వచ్చేసి ఉంటారా మనుషులు అని తెలియలేదు కరెక్ట్గా వచ్చేసి, అది కనుక్కొని వెళ్ళండి. మేము వెళ్ళింది వచ్చేసి అప్పుడు కార్తీక మాసం కాబట్టి అప్పుడే వెళ్ళామన్నమాట. ఈ నెక్స్ట్ వచ్చేసి అక్కడ నుండి యోగ నరసింహస్వామి చూసుకునేసి పక్కనే ఒక 10 to 15 minutes walkable ఉంటుంది. అక్కడ వచ్చామంటే ఇప్పుడు స్టెప్స్ ఎక్కుతున్నాం కదా, ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి ఉన్నారు ఇక్కడ వచ్చేసి. ఇక్కడ ఒక 400 స్టెప్స్ వరకే ఉంటుంది. త్వరగానే ఎక్కేయచ్చు, ఒక హాఫ్ అన్ అవర్లోనే ఎక్కేయచ్చు అనుకోండి. ఫాస్ట్గా ఎక్కే వాళ్ళైతే ఇంకా ఫాస్ట్గాను ఎక్కచ్చు. మేము ఫస్ట్ అక్కడ వెళ్ళి వచ్చాం కదా, అక్కడే ఒక 1000 మెట్ల వరకు ఉన్నాయి. అవి ఎక్కి వచ్చేసరికి మనకి టయర్డ్ అయిపోతుంది. కొంచెం రిలాక్స్ అవి ఇక్కడ వచ్చి ఎక్కుతున్నాము. ఇక్కడ 400 స్టెప్స్ కాబట్టి కొంచెం త్వరగానే ఎక్కేసామనుకోండి. అదే రిలాక్స్ అవి ఎక్కామన్నమాట. లాస్ట్కి వచ్చేసాము. ఒక హాఫ్ అన్ అవర్ మాకైతే హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది. పైన వచ్చి చూసిందే నాకు చాలా హ్యాపీ అయింది, అంత బాగుండింది. ఒక కొండ పైన ఇలాగా కట్టున్నారా, మొత్తమే వచ్చేసి ఈ గుడి మాత్రమే ఉందన్నమాట ఈ కొండ పైన. అలాగనే ఒక సూపర్గా కట్టున్నారు. ఇప్పుడు రెనోవేషన్ అది చేస్తున్నారు అనుకుంటా, అందుకనే కొత్తగా అనిపించింది నాకైతే. ఇంతకుముందు కడుతున్నారు అని చెప్పున్నారు, ఇప్పుడు కట్టి అంత అయిపోయింది కాబట్టి సూపర్గా ఉన్నింది చూడడానికి. గుడి మధ్యలోనే చూసామంటే కొలము ఉంది. తర్వాత వచ్చేసి లైన్లో నిలబడ్డాము. ఒక 10 మినిట్స్ పట్టింది అంతే. కొంచెం వచ్చేసి అప్పుడు నిలబెట్టున్నారు లైన్ని, అందుకని కొంచెం లేట్ అయింది. లేకుంటే కొంచెం త్వరగానే వెళ్ళొచ్చు. ఒకవేళ వెళ్ళినా కూడా మార్నింగ్ టైంలో వెళ్ళామంటే కొంచెం కోతుల దగ్గర నుంచి తప్పించుకోవచ్చు, లేకుంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. కోతులు అన్నీ ఎక్కువగా ఉంది, మనం వాటి దగ్గర నుంచి కాపాడుకోవడమే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. కొంచెం ఏ చేతిలో ఏం లేకుండానే వెళ్ళండి వెళ్ళేవాళ్ళు. పైన గుడి చూసామంటే అంత బాగుంది. ఆంజనేయ స్వామి, తర్వాత వచ్చేసి రాముల వారు ఇక్కడ ఉన్నారనమాట. చూసుకునేసి వచ్చాము. ఖచ్చితంగా షోలింగనల్లూరు వెళ్ళారంటే ఈ ఆంజనేయ స్వామి గుడిని వచ్చేసి మిస్ చేయకండి, చాలా బాగుంది. కొంచెం పైకి ఎక్కడానికి కష్టం అనిపించవచ్చు, కానీ నిదానంగా స్టెప్ బై స్టెప్స్ ఎక్కామంటే స్లోగానే ఎక్కచ్చు.
చాలా బాగుంది, అందుకనే మిస్ చేయకుండా చూసేసిరండి. నేను ఫస్ట్ కష్టంగానే అనిపించింది, ఎక్కలేనేమో అనిపించింది. తర్వాత నిదానంగా ఎక్కి వెళ్ళి చూసి వచ్చాము. చాలా బాగుంది కాబట్టి చెప్పాను. ఖచ్చితంగా ఎక్కే వాళ్ళు వచ్చేసి కర్ర చేతిలో పెట్టుకొని ఎక్కండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.